హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆమె మాటలకి వీర్ దిక్కులు చూశాడు. మీరు దిక్కులు చూడటం కాదు, నాకు సమాధానం చెప్పండి. పెళ్ళైన కొత్తలో నేను ఈ విషయం అడిగితే మీరు నాకు ఇచ్చిన సమాధానం ఏంటి? నేను ఎవరిని లవ్ చేయలేదు అని చెప్పారు కదా? అవును, లోతుగా వచ్చింది వీర్ మాట. వీర్ గారు, నాకు నిజం కావాలి. అసలు ఐషు ఎవరు? తన్ని మీరు లవ్ చేశారా? సూటిగా అడిగింది. తన భార్య మాటలకి షాక్గా చూశాడు వీర్. సాహితి ఐషు గురించి ఎలా తెలిసిందని? ఏంటి వీర్, మీరు ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉన్నారు ఏంటి? నాకు సమాధానం కావాలి అంది సాహితి. అవును, లవ్ చేశాను అన్నాడు వీర్. వీర్ అపనమ్మకంగా చూసింది తన భర్త వైపు చూసింది సాహితి. కానీ అనుకోని కారణాల వల్ల నేను ఐషు విడిపోయాము మెల్లగా చెప్పాడు వీర్. లవ్ చేసిన వాడివి మరి ఎందుకు నాకు అబద్ధం చెప్పావు? కంటతడితో అడిగింది సాహితి. ఆమె ఏడవటం చూసి కంగారు పడ్డాడు వీర్. ప్లీజ్ సాహితి, ఎందుకు ఏడుస్తున్నావు? ఈ విషయం నాకు ముందే చెప్పాలి నీకు ముందే చెప్పాలి అనుకున్నాను. కానీ చెప్పిన తర్వాత నువ్వు నన్ను ఎలా అర్థం చేసుకుంటావో అని భయం వేసి చెప్పలేదు అన్నాడు వీర్. మిమ్మల్ని అర్థం చేసుకోకుండానే మీతో జీవితం పంచుకుంటున్నానా? సూచనగా అడిగింది సాహితి. ఆమె రెండు చేతుల్ని పట్టుకొని సారీ, నువ్వు ఇంతలా బాధపడతావని తెలియదు. ఇంకెప్పుడు నీ దగ్గర ఏ విషయం దాయను, ప్రామిస్ అని సాహితీని గుండెలకి హత్తుకున్నాడు. ఇకపై నా దగ్గర ఏ విషయాలను దాచకండి. షాపింగ్ మాల్లో కృష్ణ మహా మీ గురించి మాట్లాడుకుంటే విన్నాను. ముందు నమ్మలేదు కానీ మీ అంతట మీరే చెప్పారు అని వీర్ కళ్ళల్లో చూసి అసలు ఎందుకు విడిపోయారు తెలుసుకోవాలన్న ఆశతో తన భర్తని అడిగింది సాహితి. పైకి తన భర్తతో మాట్లాడుతున్నాడు కానీ వీర్ మనసు ఇక్కడ లేదు. గతం తాలూకు జ్ఞాపకాలతో అతని మైండ్ అంతా గందరగోళంగా మారింది. కళ్ళ ముందు కొన్ని దృశ్యాలు కనిపిస్తూ అతని మనసుని అల్లకల్లోలం చేశాయి. ఏంటి, నాకు చెప్పటం ఇష్టం లేదా? నవ్వుతూ వీర్ని అడిగింది సాహితి. పెద్దగా కారణాలు ఏం లేవు. తనకి నాకు సెట్ కాలేదు. బ్రేకప్ చెప్పి వదిలేశాను. ఇంకా నన్ను అడగాల్సిన ప్రశ్నలు ఏమన్నా ఉన్నాయా? నెమ్మదిగా అడిగాడు వీర్. ఏం లేవు అని వీర్ని హత్తుకుంది. ఆమె తల నిమురుతూ బెడ్కి ఆనుకొని ఆలోచనలో మునిగాడు. జరిగిన విషయాలు అన్నీ తలుచుకొని ఆ రాత్రి అంతా నిద్రపోలేదు వీర్. కాఫీ షాప్లో ఒక టేబుల్ మీద కూర్చుని ఐషు కోసం వెయిట్ చేస్తున్నాడు కిరణ్.
టైం అయినా ఐషు ఇంకా రాలేదు ఏంటి? ఇంటికి వస్తానంటే వద్దు మనం బయట మాట్లాడుకుందాం అని చెప్పి కాఫీ షాప్కి రమ్మంది. కానీ తను రాలేదు. అసలు వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో ఏంటో అనుకుని ఆలోచనలో మునిగాడు కిరణ్. హాయ్ కిరణ్ అని నవ్వుతూ పలకరించింది ఐషు. ఆమెను చూడగానే షాక్ అయ్యాడు కిరణ్. ఇంతకు ముందులా ఐషు లేదు. బక్కచిక్కిపోయి ముఖంతో నీరసంగా ఉంది. ముఖంలో కళ అనేది లేదు. ఐషు నువ్వేనా? అసలు ఇలా అయిపోయావేంటి? ఆశ్చర్యంగా అడిగాడు కిరణ్. వికృతిగా నవ్వి చైర్లో కూర్చొని ఎలా ఉన్నాను కిరణ్? బానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావ్? అని నవ్వుతూ అడిగింది. ఫైన్ ఐషు. అసలు ఎందుకు నన్ను ఇంటికి రావద్దన్నావ్? అని అడిగాడు కిరణ్. మా నాన్న గురించి నీకు తెలుసు కదా కిరణ్. ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారు. నన్ను అస్సలు ఎక్కడికి పంపించడం లేదు. ఒకవేళ నా కోసం ఎవరైనా ఇంటికి వచ్చినా డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని మాట్లాడనిస్తారు. ఆ తలనొప్పి అంతా ఎందుకని నేను బయట కలుద్దాం అన్నాను. చెప్పు ఏం మాట్లాడాలి నాతో అంది ఐషు. వీర్ గురించి అని కిరణ్ అనగానే కంటనిండా నీళ్లతో అతని వైపు చూసింది ఐషు. నాకు తెలుసు మీ ప్రేమ విషయం. కానీ వీర్ చనిపోయాడు తెలుసా? అని కిరణ్ అనగానే ఐషు ఏం మాట్లాడలేదు. వాడు ఎందుకు చనిపోయాడో నాకు తెలుసు. తెలుసా? తెలీదు కిరణ్ అంది ఐషు. ఐషు ప్లీజ్ నిజం చెప్పు. నీ లవ్ విషయం మాకు తెలుసు. వాడు ఎందుకు చనిపోయాడో నీకు తెలీదా? తెలీదు కిరణ్ అని తలదించుకొని తనలో తానే కంగారు పడింది. ఆమె ముఖం చూడగానే కిరణ్కి ఎక్కడలేని అనుమానాలు మొదలయ్యాయి. నువ్వు ఏదో దాస్తున్నావు ఐషు. ఇప్పటికే తల్లిదండ్రులని పోగొట్టుకున్నాడు విక్రమ్. ధర్మ దూరమైన దగ్గర్నుంచి వాడిని వెతకని చోటంటూ లేదు. చనిపోయాడని మొన్ననే తెలిసింది. నా హెల్ప్ కావాలి అని అడిగాడు. ధర్మ నా ఫ్రెండ్ నా ఫ్రెండ్. వాడంటే నాకిష్టం. నువ్వు నిజం చెప్పినా చెప్పకపోయినా నేను తెలుసుకుంటాను ఐషు అన్నాడు కిరణ్. ఐషు కంట్లో నీళ్లు ఆగలేదు. చాలాసేపు ఏడ్చింది. ధర్మాని కావాలనే చంపారు కిరణ్ అని ఏడుస్తూ చెప్పింది. ఏంటి? షాక్గా అడిగాడు కిరణ్. అవును కిరణ్. ధర్మ చనిపోయినప్పుడు ఆ ప్లేస్లో నేను ఉన్నాను. చంపింది ఎవరో కాదు వీర్ అని ఐషు ఏడుస్తూ చెప్పగానే కిరణ్కి మతిపోయింది. ఏంటి వీర్నా? నమ్మలేక అడిగాడు కిరణ్. అవును చంపింది కూడా నా కోసమే అని చాలాసేపు ఏడ్చింది.
కిరణ్ మెదడు అంతా గందరగోళంగా మారింది. చంపింది వీర్ అంటే తను నమ్మలేకపోతున్నాడు. కానీ అంతలా ఐషు ఏడ్చేసరికి ఏదో జరిగిందని గ్రహించాడు. నా దృష్టిలో ఆ వీర్ పెద్ద రాక్షసుడు. మానవత్వం లేని బండరాయి. మనిషి రూపంలో ఉన్న మృగం. అలాంటి వాడు భూమ్మీద ఉండకూడదు కిరణ్ ఏడుస్తూ చెప్పింది ఐషు. అసలు వీర్ ధర్మాని ఎందుకు చంపాడు? సూటిగా అడిగాడు కిరణ్. కిరణ్ ఈ విషయాలు ఏం బయటికి రాకూడదు. వచ్చిన మరుక్షణం నన్ను ఎవ్వరూ బ్రతకనివ్వరు. ధర్మతో పాటు వీర్ నన్ను లవ్ చేశాడు. కానీ నేను ధర్మాని ప్రేమించాను. కానీ ధర్మ నన్ను లవ్ చేయలేదు. అది అవకాశాలను తీసుకొని వీర్ నన్ను టార్చర్ చేశాడు. ఎంతలా అంటే తన ప్రేమని ఒప్పుకోకపోతే చంపేస్తానని బెదిరించాడు. కానీ నేను భయపడలేదు. ఒకరోజు ఇద్దరి మధ్యన చాలా పెద్ద గొడవ అయ్యింది. ఆ టైంలో ధర్మ అక్కడికి వచ్చి వీర్ని కొట్టాడు. కాలేజీలో అందరూ ధర్మాని హీరో చేసి వీర్ని విలన్గా చేసేసరికి వాడు పగతో ధర్మ మీద రగిలిపోయాడు. అవకాశం చూసుకొని ధర్మాని నన్ను చంపాలని చూశారు. కానీ ధర్మ నన్ను కాపాడి ఆ వీర్ చేతుల్లో చనిపోయాడు అని ఐషు ఏడుస్తూ చెప్పగానే కిరణ్ బాధపడ్డాడు. చాలాసేపు ఆమెను ఏడవ ఏడవనిచ్చాడు. కాసేపటికి ఐషు ఊరుకో అని ఆమెను ఓదార్చాడు. నువ్వు ఈ విషయాలు ఎవరికీ చెప్పకు అంటూ తన ఫోన్లో ఉన్న వీడియో అంతా కిరణ్కి చూపించింది. అది చూసినా అతని మైండ్ పనిచేయలేదు. చాలాసేపు షాక్ నుంచి తేరుకోలేకపోయాడు కిరణ్. చెప్పాల్సిందంతా చెప్పాను నీకు. ఆ వీర్ని విక్రమ్ని చంపేయను అని చెప్పి ఐషు కోపంగా అక్కడి నుంచి వెళ్ళగానే కిరణ్ తల పట్టుకున్నాడు. కొనసాగు.